తెలిసే తప్పు చేశాం, సరోగసీ చేయకపోయినా చేసినట్టు పలువురిని నమ్మించా, అంగీకరించిన సృష్టి డాక్టర్స్ నమ్రత. రాజస్థాన్ దంపతులను సరోగసి పేరుతో మోసం, విషయం బయటపడడంతో వారికి బెదిరింపు. ఐవీఎఫ్ కోసం వచ్చిన వారిని డబ్బుల కోసం సరోగ డబ్బుల కోసం సరోగసి వైపు మళ్లింపు. పోలీసుల రిమాండ్ రిపోర్టులో విస్తుపోయే విషయాలు. ఐదు రోజుల కస్టడీకి సికింద్రాబాద్ సివిల్ కోర్టు అనుమతి. ఇంకా విచారించాలి. ఈమెతో పాటు ఇంకా మిగతా ఎవరెవరైతే డాక్టర్లు ఉంటారో వాళ్ళందరినీ పట్టుకురావాలి. ఈ ఐవీఎఫ్ సెంటర్లు నిర్వహించేటోళ్ళని పట్టుకొచ్చి విచారించాలి. వాళ్ళ దగ్గర ఒక రికార్డు ఉండదు, ఏముండదు. కొంతమంది ఆశా వర్కర్లు, ఇప్పుడు ఈ కొంతమంది ఉంటారు కదా చిన్న చిన్న వర్కులు చేసేటోళ్ళు, కొన్ని కొన్ని ఏంటంటే కొన్ని కొన్ని కంపెనీలకు వాళ్ళ ప్రోడక్ట్ని అడ్వర్టైజ్మెంట్ కోసము బయట తిరుగుతుంటారు. వాళ్ళ దగ్గర నుంచి కూడా అండాలను కలెక్ట్ చేసిరట. అంటే ఏ రకంగా అంటే ఎంత ఛాన్స్ దొరికితే ఆ రకంగా ప్రజలను దోపిడీ దోపిడీ చేయాలి. ప్రజలని, ప్రజల దగ్గర ఉన్న సొమ్ము మొత్తం కాజేయాలి. వీళ్ళు దొంగలు, లైసెన్స్ ఉన్న దొంగలు వీళ్ళు. ఒకప్పుడు ఏమన్నా దొంగ అంటే వాడు చీకట్లో దొంగతనం చేసిపోయేది, కానీ వీళ్ళు యథేచ్ఛగా లైసెన్స్ ఉన్న దొంగలు వీళ్ళు. నిలువు దోపిడీ చూస్తుంటే కూడా ఏమీ చేయలేకుండా నిలువు దోపిడీ చేస్తున్నా కానీ అప్పచెప్తుంటారు జ జనాలు. అటువంటి దొంగలు వీళ్ళు. వీళ్ళట వీళ్ళు మళ్ళీ భారీ డైలాగులు కొడతారు. ఏంటంటే మేము వీళ్ళకు వైద్యం అందిస్తున్నాం, ఉచిత వైద్యం అందిస్తాం, కొంతమంది ప్రజలకు లేకున్నా మేము వాళ్ళని వాళ్ళకు ఉచిత వైద్యం అందిస్తామని మాట్లాడతారు. కానీ ఏ పేద ప్రజలకు కూడా ఈ డాక్టర్లు అనేది ఒక వ్యవస్థల ఎంతో నూటికి ఒకరు ఇద్దరు ఉంటారు. అరే ఎందుకు పాపం వాళ్ళని మనం ఇబ్బంది పెట్టడం అని ఆలోచన చేస్తారు. వీళ్ళ కొంతమందికి అట్లుండదు. ప్రతి విషయంలో ప్రజలకు నరకం చూపించాలి. మందుల కానుంచి ఒక్కొక్క మెడిసిన్ వంద రూపాయలున్న ఒక ఒక స్ట్రిప్ ట్యాబ్లెట్ అనుకోండి, అది ఎంతకు వస్తుంది వీళ్ళకు? పది రూపాయలకు వస్తుంది. ఆ పది రూపాయలకు వచ్చిన దాన్ని ఓ ఇరవై రూపాయలకు అమ్ముకోవచ్చు. అట్లా వెయ్యిల రూపాయలు ఉంటుంది, వెయ్యి రూపాయలు ఉన్నది కూడా ఉంటుంది, రెండు వేలు ఉన్న పౌడర్ ఉంటుంది. అది ఎంతకు వస్తుంది? రెండు వేలు ఉన్న పౌడరు వీళ్ళకు వంద నూట యాభైకి వస్తుంది. వీళ్ళు ఎంఆర్పి ఎక్కువ వేయించుకుంటారు, తీసుకొని వస్తారు. ఆ పేద ప్రజలు కొనాలంటే ఈ లోపలకి వెళ్ళి పైసలు తీసి ఆ రెండు వేల రూపాయలు ఇట్లా ఇచ్చి ఆ పౌడర్ కొంటుంటే మాకు తెలుసు దాని రేట్ల గురించి. ఆ బాధ అనిపిస్తుంటుంది, నీ అమ్మ వంద నూట యాభై రూపాయలకు కొని వీడు రెండు వేలకు అమ్ముతున్నాడు, నిలువున వాని దగ్గర దోస్తున్నాడు. సరే ఉన్నోని దగ్గర దోసుకున్నాడు అంటే సర్లే వాని దగ్గర ఉన్నాయి పెడతాడు అనుకోవచ్చు. లేనోడు కొన్ని తక్కువ ఉన్నాయిగా సారు ఎట్లా అని అట్లా అడుగుతుంటే బాధ అనిపిస్తుంటుంది. అటువంటి వాళ్ళ ద వాళ్ళని కూడా వదిలిపెట్టరు. ఏంది వాళ్ళకు తక్కువ చేసి ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇట్లాంటివి అంటే ఏ వాళ్ళ దగ్గర మస్తుకుంటే పైసలు ఎడికలనే తెస్తారట. అంటే ఇప్పుడు దొరికిరు కాబట్టి వీళ్ళని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. ఎంత సొమ్ము దోషిర్రో అంత సొమ్ము గక్కియాలి. అలా ఆ పేషెంట్ల లిస్టు తీసి వాళ్ళ దగ్గర ఎంత వసూలు చేసిర్రో ఆ రిటర్న్ ఇప్పియాలి.